pithapuramలో పవన్ లక్ష పైచిలుకు మెజార్టీతో బంపర్ విక్టరీ కొట్టబోతున్నారా? ప్రత్యర్థులకు ఆశాభంగం తప్పదా? కదం తొక్కిన కూటమి పార్టీలు ప్రత్యర్థి పార్టీని చావుదెబ్బ కొట్టబోతున్నాయా? పవన్కు లక్ష మెజార్టీ ఖాయమంటూ బెట్టింగ్ రాయులు హడావిడి చేస్తుంటే ఇప్పుడు అందరి చూపు pithapuram వైపే ఉందా?
Pithapuram రిజల్ట్ డిసైడ్ అయింది. pawan kalyan బంపర్ మెజారిటీతో విక్టరీ కొట్టబోతున్నారు. ఇప్పుడు ఇదే ఏపీలో అందరి మాట. మరోవైపు పవన్ మెజారిటీపై అప్పుడే బెట్టింగ్ రాయుళ్లు పందాలు కాస్తున్నారు. లక్ష మెజారిటీ దాటుతుందని కొందరు, లక్ష కన్నా తక్కువ ఉంటుందని మరికొందరు బెట్టింగ్ కాస్తున్నారు. ఎక్కడైనా రిజల్ట్ పందాలు కాయడం కామన్, కానీ pithapuram మాత్రం ఎందుకు డిఫరెంట్? పవన్ మెజారిటీపైనే పందాలు కాస్తున్నారు. అంటే pithapuramలో పవన్ ఎమ్మెల్యేగా గెలిచేశారని అక్కడి జనం నమ్ముతున్నారు. ఎన్నికలు జరగకముందే ఫలితం డిసైడ్ చేసేస్తున్నారు. ఇంతకీ pithapuramలో పవన్ గెలుచుకోబోతుండడానికి కారణమేంటి? గత ఎన్నికల్లోనే పవన్ pithapuram నుంచి పోటీ చేయాల్సింది. అక్కడి జనం కూడా పవన్ పోటీ చేస్తే భారీ మెజారిటీతో గెలిపించే వాళ్లమని పదే పదే చెబుతున్నారు. అలాగే స్థానిక janasena నేతలు కూడా పవన్కి ఎంతగానో చెప్పి చూశారు. కానీ పవన్ మాత్రం గాజువాక భీమవరం నుంచి పోటీ చేశారు. ఇక ఈసారి మాత్రం గత ఎన్నికల్లో చేసిన పొరపాటును మళ్లీ చేయదలుచుకోలేదు పవన్. అందుకే pithapuram జనాల కోరిక మేరకు అక్కడి నుంచే పోటీకి దిగారు. పవన్ ఎప్పుడైతే pithapuramలో పోటీ చేస్తానని ప్రకటించారో అప్పుడే ఆయన గెలిచేశారని అక్కడి జనాల్లో ప్రచారం మొదలైంది. స్థానికులు కూడా సీఎం రేంజ్ అభ్యర్థి తమ నియోజకవర్గాల్లో పోటీ చేయడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన్ని గెలిపించుకుంటామని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఇక్కడి నుంచి పవన్ అసెంబ్లీకి వెళితే తమ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెడుతుందని విశ్వసిస్తున్నారు. మరోవైపు పవన్కు pithapuram ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్లినా జనం సునామీలా తరలి వస్తున్నారు. ఆయన నామినేషన్ రోజు కదిలిన జనసంద్రాన్ని చూస్తేనే ఆయన విజయం ఖాయమైందని అర్థమవుతుంది. పవన్ కూడా pithapuramపై ఫుల్ ఫోకస్ చేశారు. pithapuramలో ఆయన రోడ్ షో చేపట్టారు. చిత్రాడ గ్రామంలో pawan kalyan రోడ్ షోకి భారీ స్పందన లభించింది. జనాలు భారీగా తరలి రావడంతో రోడ్డు కిక్కిరిసిపోయింది. మహిళలు హారతులు పడుతూ పూలు చల్లుతూ జనసేనానికి స్వాగతం పలికారు. పవన్తో పాటు ఈ రోడ్ షోలో Pithapuram T D P incharge S V S N Varma, Kakinada Lok Sabha స్థానం janasena అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ pithapuram నియోజకవర్గంలో ఉన్న సమస్యలు తనకు తెలుసని, తాను గెలిచాక వాటిని పరిష్కరిస్తానని, pithapuramని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.